నమస్తే, welcome to T V four Telugu Huzurabad. Karimnagar జిల్లాలో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. ఓవైపు భర్త అంత్యక్రియల కోసం సాయం చేయాలని వేడుకోలు, మరోవైపు అద్దెకుంటున్న ఇంట్లో ఇంటి యజమాని రానివ్వకపోవడంతో మృతదేహాన్ని ఊరు బయట ఉంచి ఇద్దరు కూతుర్లతో కలిసి వేడుకుంటున్న దృశ్యం పలువురిని కలిచివేసింది. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మండలం ధర్మరాజుపల్లి గ్రామంలో కోట లక్ష్మణ్, ప్రేమలత అనే దంపతులు ఓ అద్దె ఇంట్లో నివాసం ఉంటున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు. కూలి పని చేసుకుంటూ ఉన్నతలో ఇద్దరు కూతుర్లకు వివాహం చేశారు. ఉన్నట్టుండి అకస్మాత్తుగా లక్ష్మణ్ కింద పడిపోవడంతో గ్రామస్తుల సహాయంతో వరంగల్ ఎంజీఎంకు తరలించారు. ఆసుపత్రిలో వైద్యులు పరీక్షించి లక్ష్మణ్ ఆసుపత్రిలో వైద్యులు పరీక్షించి లక్ష్మణ్ మృతి చెందాడని నిర్ధారించారు. దీంతో గ్రామానికి మృతదేహాన్ని తీసుకొచ్చిన అనంతరం ఇంటి యజమాని ఇంట్లోకి మృతదేహాన్ని అనుమతించకపోవడంతో ఊరి బయట ఒక చిన్న టెంట్ ఏర్పాటు చేసి మృతదేహాన్ని ఉంచి మృతిని భారీ అంత్యక్రియలకు సాయం చేయాలని కోరుతున్న దృశ్యాన్ని చూసి పలువురు కంటతడి పెట్టారు. గ్రామస్తులు మరియు ఇతరుల కొంతమంది సాయం చేయడంతో కొడుకులు లేకపోవడంతో కూతుర్లు అంత్యక్రియను పూర్తి చేశారు.